Welcome to Gudimetla channel. ఈరోజు మీకు పెద్ద రసాలతో ఏడాది నిల్వ ఉండే మాగాయ చూపిస్తాను, చూడండి. కావాల్సిన పదార్థాలు: మామిడికాయలు పదిహేను, ఉప్పు నాలుగు గ్లాసులు, ఇంగు కొద్దిగా, ఐదు వందల గ్రాములు కారం, నువ్వుల నూనె కేజీన్నర, పసుపు కొద్దిగా, ఆవాలు, మెంతులు. ఇలా కాయలన్నీ శుభ్రం బాగా కడుక్కుని ఇలా చెక్కు తీసుకోవాలండి. చెక్కు తీసుకుని ఒకసారి గాలికి ఆరబెట్టుకోవాలి. ఇలా కాయలండి ఇలా మీకు చూపించిన విధంగా ఇలా పెడ ముక్కల కింద కోసుకోవాలి. ఇలా కోసిన ముక్కలన్నీ ఒక చాట నిండుగా బాగా నిండుగా కొలుచుకోవాలండి. చాట నుండి శుభ్రంగా కడుక్కోవాలండి, కడిగి ఆరబెట్టుకోవాలండి. బియ్యం కడిగిన చాటలు అయితే మాత్రం ఆవకాయ ఊరగాయ పాడైపోతుంది. ఉప్పు చూపిస్తానండి. కళ్ళుప్పు వాడుకుంటే బాగుంటుంది. ఈ చాట నిండా ముక్కలకి నాలుగు గ్లాసులు ఉప్పు అండి. సేరు నాలుగు గ్లాసులు అంటే సేరు ఉప్పు. ఇలా కడిగి ఆరబెట్టిన బకెట్లో ఒక లేరు ఉప్పు అలా వేసి కొంచెం పసుపు ముక్కలు అలాగా లేరు లేర్ల కింద వేసుకోవాలండి. మళ్ళీ కొంచెం ఉప్పు పసుపు ఇలా లేరు లేరులాగా వేసుకోవాలండి. పసుపు వల్ల మనకి యాంటీబయాటిక్ ఉండదు, యాంటీబయాటిక్ మంచిది. తర్వాత తడి చేతులు లేకుండా పొడిగా శుభ్రం తుడుచుకుని వేసుకోండి. అలా వేసి అన్నీ లేరు లేర్ల కింద వేసి మళ్ళీ ఒకసారి కలపండి. ఉప్పు కొంచెం తగ్గించి వేసుకోండి, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. అలా లేరు లేరు వేసుకోండి. అంతా అయిపోయాక ఆఖరిని ఒకసారి అట్లా మైమైలో కలుపుకుంటూ మళ్ళీ ఒక లేయర్ వేసుకోండి. ఇలా లేరు లేర్లు వేసుకునండి. బాగా కలపాలండి. మొక్క మొత్తం ముక్కలన్నీ ఉప్పు అంతా వేసేసి, ఒకటి కొంచెం ఉప్పు ఒక అరసాలు ఉప్పు తగ్గించి వేసుకోండి, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇందాక మీకు చూపించిన విధంగా అలా కలిపండి. పైన ఒక మూత పెట్టండి. మళ్ళీ మన్నాడు మళ్ళీ ఇప్పుడు చూపించిన విధంగా కలుపుకునండి. మళ్ళీ సమంగా నొక్కి మళ్ళీ మూత పెట్టుకోండి. ఇలా మూడో రోజునండి ఇలా ఒక బుట్టలోకి ఎదురుబేళ బుట్టలోకి బాగా దేవుకోండి. వాడనివ్వాలి, బాగా ఓటంతా వాడనివ్వాలండి. అదే మామిడికాయ ఓటండి. అలా బాగా వాడాక ఇలా ఒక పలచని క్లాత్ నుండి ఇలా మూట మూట కట్టి ఇలా పెట్టి మేము చూపించిన విధంగా పెట్టుకునండి. పైన బరువు పెట్టాలి. మాగాయకి ఓటే మెయిన్ అండి. ఓట ఎంత బాగా వస్తే మాగాయ మనకంత పలచగా ఉంటుంది. ఇది పెద్ద రసాలండి, అందుకే ఓట బాగా వస్తుంది. ఎప్పుడైనా మాగాయ పెట్టుకుంటే పెద్ద రసాలే ఉపయోగించుకోండి, బాగుంటుంది, మాగాయ బాగుంటుందండి. అవి అలా ఓటంతా కిందకి దిగాలండి. అలాగా అలా ఒక గంట గంటన్నర ఉంచండి. అలా ఉంచి తర్వాత లాస్ట్లో అంతా వడబోసుకుని ఎండలో పెట్టుకోవాలి. ఆ ఎత్తిపెట్టిన ముక్కలండి ఇలా తీసి ఇలా బాగా పలచగా ఎండలో పోసుకోవాలండి. ఇది రెండు మాగాయండి ముక్కలు, ఎండబెట్టిన మాగాయండి ఇది. ఇలా చూపించిన విధంగా రెండు రోజులు బాగా ఎండబెట్టుకోండి. ఇలా ఈ కలర్ ఈ రంగు వచ్చేదాకా ఎండబెట్టుకోవాలండి.
ఇలా నాలుగు గ్లాసులు కారం తీసుకోండి. దీంట్లో మెంతు మెంతులు ఆవాలు వేగించిన పిండి అండి ఇది. నేను చూపించిన విధంగా ఈ మాత్రం పిండి దాంట్లో వేసుకోవాలండి. వేసుకుని బాగా కలపాలండి. కలిపాక మీరు ఈ ఊట కూడా ఎండలో పెట్టిన ఊట అండి, మామిడికాయ ఊట. ఈ ఊటను వడగట్టి దీంట్లో పోసుకోవాలండి. ఇట్లాగా ఇలా పో కొంచెం కొంచెం పోసుకుంటూ బాగా కలపాలండి మిశ్రమాన్ని. అలా నేను చూపించిన విధంగా బాగా కలుపుకోవాలండి మీరు. ఇలాగండి ఈ మిశ్రమాన్ని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఇందులో మేము నువ్వుల నూనె పోస్తున్నామండి. నువ్వుల నూనె బాగా మరిగించండి. అందులో ఇంగు వేసి పొంగనివ్వాలండి. పొంగాక కాసేపు ఉండి చాలా కొంచెం చల్లారాక అప్పుడు ఈ ఊటలో మనం ముందు కలుపుకున్న దాంట్లో ఊటలో పోసి పొంగనివ్వాలండి బాగా. ఈ మాగాయ ఇంగువే టేస్ట్ బాగుంటుందండి, వాసన వస్తుంది. ఇలా కొంచెం కొంచెం ఈ ఊటలో పోసుకోవాలండి. అలా పొంగితేనే టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది మీకు. ఇలాగే పోయాలండి. ఇలా బాగా కలుపుకున్నాక అండి కొంచెం ముక్కలు వేసి కలిపి ఊట తీసుకోవాలండి. కొంచెం ఊట తీసుకుంటే ఈ ఊట దోశల్లోకి ఇడ్లీలోకి నంచుకుంటే బాగుంటుందండి. తర్వాత అన్ని ముక్కలు వేసేసుకుని మూత పెట్టాలి. మూడో రోజు మళ్ళీ మూత తీసండి. ఇలాగా కలప బాగా కలపాలండి. నూనె తక్కువైతే కొంచెం పోసుకోవాలి. ఆరిన జాడీలో బాగా ఆరిన జాడీలో పెట్టుకోవాలండి. సీసా కానీ జాడీ కానీ పెట్టుకుంటే బాగుంటుంది. ఇలా అంతా బాగా కలపాలి. కలిపి సీసాకు పెట్టండి. ఇలా చూపించిన విధంగా అండి సమంగా బాగా నొక్కుని సమంగా నొక్కోవాలి. ఇలా పాలిన తర్వాత పాలిథిన్ కవర్ వేసి కట్టుకుంటే ఓవర్గా నెల సంవత్సరానికి మీకు రంగు బాగా రంగు పోదు, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది అండి కొత్తలాగా. ఇలా మూత తిప్పి గట్టిగా గాలి వెళ్ళకుండా మూత తిప్పేసుకోవాలండి. ఈ విధంగా అండి క్లాత్ తోటి తీసి బాగా కట్టండి, గాలి వెళ్ళకుండాను ముడేయండి బాగాను. ఇలా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.